Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. ఇశ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు నేను తిరిగి రప్పించెదను, వారు కర్మేలు మీదను బాషాను మీదను మేయుదురు, ఎఫ్రాయిము కొండల మీదను గిలాదులోను మేయుచు సంతుష్టి నొందుదురు. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. మరి దేవుని ప్రజలమైన మనలను తిరిగి ఆయన మేత స్థలంలోనికి, తన సన్నిధానంలోనికి ఆయన నడిపించుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు. మరి కర్మేలులోను బాషానులోను, మరి అంతేకాక ఎఫ్రాయిములోను గిలాదులోను వారు మరి మేసెదరు, వారికి ఆహారము నేను భుజింపచేసెదను అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో మనం చదువునట్లయితే ఇజ్రాయేలు మరి దేవుని యొక్క ప్రజల నిమిత్తము ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈరోజు ఆత్మీయ ఇజ్రాయేలీలముగా అబ్రహాము సంతతిగా అతి ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువుని బట్టి దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనకి ప్రభు ఇస్తున్న వాగ్దానం ఇది. ఆయన తన సంఘమును, తన మందగా ఉంటున్నటువంటి మనల్ని అందరినీ మేత స్థలములోనికి ఆయన తిరిగి నడిపించదనని వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలం ఒకవేళ సరి అయినటువంటి పోషణ లేదేమో, సరి అయినటువంటి సమాధానం లేదేమో, ఆరోగ్యాన్ని కోల్పోయి ఉంటున్నావేమో, నష్టాన్ని అనుభవిస్తున్నావేమో, ఒకవేళ నీ ఆత్మీయ జీవితం విషయమై ఆ మొదటి సంతృప్తి సంతుష్టి కలిగినటువంటి ఆత్మీయతను కోల్పోయి ఉంటున్నావేమో, మందిరానికో సంఘానికో దైవజనుల సహవాసానికో ఒకవేళ ఈ దినాల్లో నువ్వు దూరం అయిపోయినట్లుగా నులివెచ్చనిగా నువ్వు మారిపోయి ఉన్నావేమో, మొదటి ప్రేమను సమర్పణను విడిచిపెట్టేసున్నావేమో, నష్టపోతూ ఉన్నావేమో, అయితే ప్రభు అంటున్నాడు నీతో, నేను తిరిగి నా ప్రజలను మేత స్థలంలోనికి నడిపించేదను. సంతుష్టి వారికి దొరికేటటువంటి స్థలంలో, సంతృప్తి సమృద్ధి ఉండేటటువంటి స్థలంలోనికి నా ప్రజలను మరలా నేను తోడుకొని వచ్చేదను. వారు కర్మేలులో, బాషానులో, ఎఫ్రాయిములో, గిలాదు కొండల మీదను వారు సంతుష్టిగా మేసెదరు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది దేవుని బిడ్డలారా. నిశ్చయంగా కర్మేలు మరి బాషాను ఫలవంతమైన ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ సహవాసాన్ని కోల్పోయావో, సంఘానికి దూరం అయ్యావో, ఆత్మీయ జీవితంలో అతి శ్రేష్టమైన ప్రభు సహవాసాన్ని కోల్పోతున్నావేమో, ఉదయకాలం ప్రార్థించుకోలేని స్థితిలో, వాక్యములో గడపలేని స్థితిలో, ఆ పరిశుద్ధాత్మ సన్నిధిని, అభిషేకాన్ని అనుభవించిన స్థితిలో ఏ యొక్క బలహీనతలో నీవు ఉన్నావో ఈ ఉదయకాలం ప్రభు మనకి మంచి వాక్కును, వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నాడు. తిరిగి మరలా ఆ అనుభవాల్లోనికి ప్రభు నడిపిస్తానంటున్నాడు. మొదటి ప్రేమలోనికి, సమర్పణలోనికి, ప్రార్థన జీవితంలోనికి, బలంలోనికి, భక్తిలోనికి ఆయన మనల్ని నడిపిస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ధైర్యం తెచ్చుకో. ఎక్కడెక్కడ పడిపోయావో, ఎక్కడెక్కడ ఏ శోధన పోరాటాలు ఎదుర్కొంటున్నావో దేవుడు వాటన్నిటి విషయమే నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. మరలా నిన్ను సంతుష్టి కలిగినటువంటి స్థలంలోనికి ఆయన నడిపించబోతుండగా ధైర్యం తెచ్చుకుందాం, ప్రభు పాదాలు పట్టుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితాల్లో నెరవేరినట్లుగా, సర్వ సమృద్ధిలోనికి, సంతుష్టిలోనికి దేవుడు మనల్ని నడిపించినట్లుగా ఈ యొక్క వాగ్దానం కోసం ప్రార్థన చేసుకుందాం. అందరం ధైర్యం తెచ్చుకుందాం. ఆత్మీయ విషయమే కాక భౌతిక విషయాల్లోనూ సమృద్ధి నువ్వు చూడబోతున్నావు. ఆర్థిక విషయాల్లో, గర్భఫల విషయంలో, నీ యొక్క జీవనోపాధి అయిన ప్రతి విషయంలో సంతుష్టిని, సంతృప్తిని నువ్వు పొందబోతున్నావు. కాబట్టి ధైర్యంగా అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా, ఇజ్రాయేలు వారు నా ప్రజలను, నేను మేపే నా మందను తిరిగి మరలా మేత స్థలంలోనికి నేను నడిపించదనని వాగ్దానం చేస్తున్నారు. కర్మేలు ఫలవంతమైనటువంటి స్థలములలో అయ్యా, బాషానులో, ఎఫ్రాయిములో, గిలాదు కొండలలో అయ్యా చక్కటి మేతను భుజింపనిచ్చునట్లుగా తండ్రి నీ మందను తోడుకుని వచ్చే దేవుడో ప్రభా. ఈ ఉదయకాలం ఇట్టి శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. ఏ యొక్క పోరాటం, శోధన, వ్యతిరేకత, ఏ శత్రుదాడినైనా డిప్రెషన్, బలహీనతలు అయ్యా ఇదిగో ఆత్మీయ జీవితాల్లో శోధన, ప్రతికూలత, ఆ సంతుష్టిని, సమృద్ధిని, సంతృప్తిని వారి జీవితాల్లో లేకుండా ప్రభ తొలగించి వేసినదో ఆ చీకటి ఉదయకాలం యేసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక, బంధింపబడును గాక. నీ బిడ్డలు ఇది మొదలుకొని తిరిగి నాయన మేత స్థలంలోనికి నడిపించబడాలి. అయ్యా మంచి సారవంతమైనటువంటి మేత, పుష్టి కలిగిన మేతను పొందే కృప దయచేయండి. ఈ ఉదయకాల సమయం ఏ ఏ పోరాటాలు, బలహీనతలు ఉంటున్నాయి, ఆర్థికంగా కరువు, నిరుపేదరికం, సమస్యలు కొట్టివేయబడాలా ప్రభా. నీ వాగ్దానం మేరకు నేను అన్ని విషయాల్లో, అన్ని ఏరియాస్లో నీ బిడ్డల జీవితాల్లో సమృద్ధి, సంతుష్టి యేసు నామములో ఇప్పుడే కలుగును గాక. ప్రతి విధమైన చీకటిని కొట్టివేయండి, లేమిని కొట్టివేయండి, కొదవలను తొలగించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ప్రభా గర్భఫలం లేని బిడ్డల విషయమే మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా తండ్రి భూ విషయము ప్రభా, మరి తండ్రి స్థలముల విషయం ప్రభా, భార్యాభర్తల విషయం అయ్యా, డివోర్స్ మ్యాటర్స్ నాయన, సమాధానం లేని స్థితి, ఇట్టి విషయాలన్నిటిలో నీ కృప ప్రభా వారు పొందుకోవాలా, సమాధాన పరిస్థితులు వారికి ఏర్పడాలా అయ్యా, వారి సమస్యలు పరిష్కరించబడాలి. నీ కృపను తండ్రి, నీ యొక్క సమాధానం బిడ్డలందరికీ దయచేయండి. స్టడీస్లో ప్రభా మీ యొక్క సన్నిధిని వారికి తోడుగా ఉంచండి. ఉద్యోగ ప్రయత్నములు యేసునామములో సఫలమవును గాక. అయ్యా మంచి వివాహ సంబంధములు తనని బిడ్డలకు దయచేయండి. ఏ ఏ సమస్యలు ఉంటున్నాయో ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తూ అయ్యా ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చి మీరే మహిమనొందమని యేసునామములో ప్రార్థించి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి.
సంతృప్తిని, సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తాడు. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.